Tollywood senior hero megastar Chiranjeevi గారికి బ్రిటన్ ప్రభుత్వం అవార్డుతో సత్కరించిన విషయం తెలిసిందే. బ్రిటన్లోని ప్రముఖ సామాజిక సంస్థ బ్రిడ్జ్ ఇండియా ప్రభుత్వం ఆయనకు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును ప్రదానం చేసింది. ఈ ఘన సన్మాన కార్యక్రమంలో పలువురు బ్రిటిష్ పార్లమెంట్ సభ్యులు, మంత్రులు, సహాయ మంత్రులు పాల్గొన్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. megastar chiranjeevi గారికి దక్కిన ఈ అరుదైన గౌరవాన్ని గురించి ఇప్పటికే సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు chiranjeevi గారిపై ప్రశంసలు వర్షం కురిపిస్తున్నారు. భారతదేశ కీర్తిని విదేశాల్లో చాటినందుకు megastar chiranjeevi గారి కీర్తిని అందరికీ చాటి చెబుతున్నారు. తాజాగా బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ గారు megastar chiranjeevi గారి అవార్డుపై కొన్ని వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, టాలీవుడ్ సీనియర్ హీరో అయిన మన megastar chiranjeevi గారికి ఈరోజు బ్రిటన్ ప్రభుత్వం అందించిన అరుదైన గౌరవం చాలా చరిత్రలో నిలిచిపోతుంది. చాలామంది యువ హీరోలకి ఇది ఆదర్శంగా నిలుస్తుంది. దేశం మెచ్చే అవార్డ్స్ అన్నీ సౌత్ వాళ్ళకే వస్తున్నాయి, నార్త్ వాళ్ళకి ఎప్పుడు వస్తాయి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అమీర్ ఖాన్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా ఉన్నారు chiranjeevi గారు. ప్రస్తుతం విశ్వంబర సినిమాతో ఫుల్ బిజీగా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాతో మన ముందుకు రాబోతున్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు.